సో దోపిడీ దొంగల బీభత్సం. అవును, దోపిడీ దొంగలు బీభత్సం అయితే సృష్టించడం జరిగింది. వృద్ధురాలి చెవి కోసి మరీ బంగారు కమ్మలు అయితే ఎత్తుకెళ్లారు. తాలిబొట్టు గొలుసు కూడా దోచుకెళ్లిన వైనం అనమాట. నంద్యాల జిల్లాలో ఆలస్యంగా వెలుగులోకి అయితే రావడం జరిగింది. మీరు ఇక్కడ చూడొచ్చు, ఏకంగాన చెవునైతే కోయడం జరిగిందనమాట. ఓ వృద్ధ దంపతులపై దోపిడీ దొంగలు విచక్షణారహితంగా దాడి చేయటమే కాకుండా వృద్ధురాలి చెవి కోసి బలవంతంగా కమ్ములు, తాలిబొట్టు, గొలుసు కూడా దోచుకెళ్లిన ఘటన నంద్యాల జిల్లాలో ఒకరోజు ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. బాధితులు తెలిపిన వివరాల మేరకు నంద్యాల మండలం వెంకటేశ్వరం గ్రామానికి చెందిన రామిరెడ్డి పార్వతమ్మ దంపతులు, పార్వతమ్మ వెంకటేశ్వరంపురం అంటే గ్రామ సర్పంచ్ వీరి కుమారుడు అనమాట. ఉద్యోగరీత్యా ఇతర ప్రాంతాల్లో స్థిరపడ్డారు. ఇద్దరు అదే గ్రామంలోని శివారులో వారి సొంత పొలంలో ఓ భవనాన్ని నిర్మించుకొని జీవిస్తూ ఉన్నారు. ఉదయం దంపతులు ఇంటి వద్దనున్న పొలంలో పనులు చేసుకుంటూ ఉన్నారు. ఇంతలో అకస్మాత్తుగా వచ్చిన నలుగురు దోపిడీ దొంగలు దంపతులను చితకబాది మరి మెడలో ఉన్న నాలుగు తులాల బంగారం తాళిబొట్టు గొలుసును, రెండు చెవులకు ఉన్న కమ్మలను కూడా లాగే ప్రయత్నంలో ఉన్న బలవంతంగా లాక్కెళ్ళడం అయితే జరిగిందనమాట. అయితే ఎంతకీ రాకపోయేసరికి దొంగ తన చేతిలో ఉన్న పదునైన చాకుతో ఈ విధంగా చేసి మరి అయితే పట్టుకెళ్ళిపోయే పరిస్థితి వచ్చింది. ఎంత దోపిడీ దొంగలు ఎంత బీభత్సం అయితే సృష్టించడం జరిగిందనమాట. పట్టపగలు ఎంత దోపిడీ దొంగలు ఎలా బీభత్సం సృష్టించో ప్రభుత్వం ఏం చేస్తుందని చెప్పేసి అంటున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.